Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? నిన్నటి నుంచి ఈరోజు మార్నింగ్ వరకు మెయిల్ చైన్స్ అయితే పెద్ద పెద్ద మెయిల్ చైన్స్ నడుస్తున్నాయి. అసలు ఇంత కన్సర్న్ ఏంటండి బాబు మీకు నా మీద? అక్క మీరు మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారంటే చాలా హ్యాపీగా ఉంది, కానీ మీరు మళ్ళీ సేమ్ అదే ప్రొసీజర్లో వెళ్తున్నారు, కొంచెం హెల్త్ని కూడా చూసుకోండి అక్క, అండ్ మీరు చైర్ మార్చండి అక్క ప్లీజ్ అక్క, మీరు చదువుతుంటే మాకే ఎలానో ఉంది అని చెప్పేసి చాలామంది, అంటే నిన్న ఒక ముగ్గురు అయితే మెయిల్ చేశారండి. అయితే నేను చెప్పాను వాళ్ళకి, మెయిల్ కూడా చేశాను, నేను అంత ఎక్కువ చదవట్లేను, అంత ఎక్కువ కూడా యూజ్ చేయట్లేను చైర్ని అని కూడా చెప్పాను. ఇంతకుముందు చదివిన చదువుతో అయితే ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు బాగా హెల్త్ ఇష్యూస్ వచ్చేవి. ఈ చైర్ అయితే అస్సలు పడట్లేదండి నాకు. ఆల్రెడీ ఒక చైర్ వల్ల నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చి అది నవారంతా ఊడిపోయిందని చెప్పేసి సెకండ్ చైర్, ఇది సెకండ్ చైర్ తీసుకున్నాను. అయినప్పటికీ కూడా నేను ఇంకా వేరే కొత్త చైర్ కొనాలని ప్లాన్ అయితే ఉందండి, కానీ ఇప్పుడు అయితే కొనలేను, ఎందుకంటే ఇంకా నోటిఫికేషన్ రాలేదు, ఇంకా మనం అంత ఎక్కువ అయితే చదవడం స్టార్ట్ చేయలేదు కదా. ఇది జస్ట్ ఏంటిదంటే బ్రషప్ లాగా, నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తే మళ్ళీ మా బ్లాంక్ ఫేస్తో బ్లాంక్ మైండ్ తోటి వెళ్లకుండా కొంచెం ఓకే నేను కంటిన్యూస్ ప్రిపరేషన్లో ఉన్నాను అని కనుక మన బ్రెయిన్కి ఆ సిగ్నల్ కనుక వెళ్ళినట్లయితే ఓకే రెడీ టు మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుదాం అన్నట్టుగా ఉంటాం కదా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో చదువుతున్నానే తప్ప మరీ పడిపడి చదవట్లేను. నిన్న ఒక బ్రదర్ కూడా అన్నారు, అక్క ఎందుకు అక్క ఇంతగానం పడిపడి చదువుతున్నారు, నోటిఫికేషనే రానప్పుడు ఎందుకు మీరు ఇంతగానం చదువుతున్నారు, చదవకపోతే అసలుకే చదవరు, లేదంటే పడిపడి చదువుతారు మీరు అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ ఒక మాట చెప్తాను బ్రదర్, మీరు అన్నది నేను ఎప్పుడు నెగిటివ్గా తీసుకోను, పాజిటివ్గానే తీసుకుంటాను. అంటే నేను పాజిటివ్ పర్సన్ ఫస్ట్ థింగ్. అయితే నేను ఎందుకు పడిపడి చదువుతున్నాను అన్నారు కదా, నేను ఆ స్టేట్మెంట్ని యాక్సెప్ట్ చేయట్లేను. నేనేం అంతగా చదవట్లేనండి, నేను మన ఛానల్లో ఉన్న వాళ్ళకి కూడా నేను అదే చెప్తున్నాను. మరీ 3-4 అవర్స్ 5 అవర్స్, ఇంతకుముందు అయితే ఖచ్చితంగా 7 to 8 hours అయితే చదివేదాన్ని. ఇప్పుడు నేను జస్ట్ 1 to 2 అవర్సే చదువుతున్నాను అంతే. ఒక్కొక్కసారి అయితే 1 అవరే చదువుతున్నాను, ఒక్కొక్కసారి లెస్ దాన్ 1 అవర్ చదువుతున్నాను. ఏంటంటే ఈరోజు ఈ టార్గెట్ అని చెప్పేసి అనుకుంటాను, ఆ టార్గెట్ కంప్లీట్ చేసుకుంటే చాలు. ఇంతకుముందు ఏంటిదంటే కంప్లీట్గా నేను ఈ రోజు ఇన్ని చాప్టర్స్ చదవాలి, ఈ రోజు ఇన్ని చాప్టర్స్ చదవాలి అని చెప్పేసి రాసుకునేదాన్ని. దానివల్ల ఏంటిదంటే నేను పోర్షన్ అనేటువంటి కంప్లీట్ చేయకపోవడం వల్ల, పెండింగ్ పడడం వల్ల నాకు అంత అప్సెట్ లాగా ఉండేదన్నమాట. ఎందుకు నేను కంప్లీట్ చేయలేకపోతున్నాను అంటే, చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనం అనుకున్న టార్గెట్స్ని మనం రీచ్ కాలేము. కానీ కొంచెం నా మైండ్ సెట్ అనేటువంటిది మారింది. ఇప్పుడు ఏంటంటే పర్టికులర్ ఈ చాప్టర్ నుంచి ఈ చాప్టర్ వరకు కంప్లీట్ చేయాలి, పర్టికులర్ ఈ బుక్ కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అట్లా ఏం పెట్టుకోవట్లేను. ఇప్పుడు నేను ఏంటిదంటే ఒక 4 chapters, 3 to 4 chapters complete చేస్తే చాలు, లేదంటే 2 to 4 chapters complete చేస్తే చాలు అని చెప్పేసి పెట్టుకుంటున్నాను. అంతకంటే ఎక్కువనే అయిపోతుంది అనమాట నాకు. ఎప్పుడైతే మనం చదవాలి అనుకున్న పోర్షన్ అనేటువంటిది మినిమంగా చేసుకుంటామో అప్పుడు మనం ఎక్కువ చదువుతాము. ఇది నేను నా ఈ ప్రిపరేషన్లో నేను తెలుసుకున్న మెయిన్ థింగ్ అనమాట. సో ఏంటిదంటే అండ్ that నేను చదువుతున్న ఈ బుక్స్ అనేటువంటిది నేను మల్టిపుల్ టైం రివిజన్స్ అనేటువంటివి అయినాయి కాబట్టి. So it took very less time for me to complete అనమాట. నేను అనుకున్న పోర్షన్ ఏదైతే కంప్లీట్ చేయాలనుకున్నానో అది నేను అనుకున్న దానికంటే చాలా తక్కువ టైమే స్పెండ్ చేస్తున్నాను అనమాట. అంతే, అంతకుమించి నేను ఏం లేదు. నేనేంటంటే స్లో ప్రోగ్రెస్ is better కదా, ఏమీ చేయకుండా కూర్చునే బదులు ఏదో కొంత ప్రయత్నిస్తే చాలు కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ మన ఛానల్లో ఉన్న వాళ్ళకి కూడా నేను మరీ చదవండి, గంటలు గంటలు చదవండి అని చెప్పేసి నేనేం చెప్పట్లేను. అంటే ఇప్పుడు మీరు యూపీఎస్సీ రాసి ప్రిలిమ్స్ కానీ క్లియర్ చేయలేదంటే you start preparation అనేటువంటి మీరు స్టార్ట్ చేయండి. కానీ నేనేంటంటే I don't have UPSC attempts, so strictly నేను గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాను. And that too my main intention వచ్చేసి గ్రూప్ 1. చాలామంది అంటారు group2 కూడా మీరు ప్రిపేర్ అవ్వండి అక్క అని చెప్పేసి అంటారు. ఓకే, I prepare. కాకపోతే ఏంటిదంటే నా మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి గ్రూప్ 1 అండి. అండ్ రిమైనింగ్ ఎగ్జామ్స్కి కూడా ప్రిపేర్ అవ్వండి అంటున్నారు. కానీ ఇప్పుడు కొంతమందికి బేసిక్గా ఇంట్రెస్ట్ అనేటువంటిది ఉండదు మిగతా ఎగ్జామ్స్ మీద. నేను అవన్నీ రాసి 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 ఉన్నాను. సో ఇంకా నాకు అదంతా ఇంట్రెస్ట్ పోయింది. నేను 2013 నుంచి కదా నా గవర్నమెంట్ ప్రిపరేషన్ అనేటువంటి, అంటే ఈ ఎగ్జామ్స్ యొక్క వేట, గవర్నమెంట్ జాబ్ కోసం నా ఈ వేట 2013 నుంచి కదా నేను స్టార్ట్ చేసింది. సో 12 సంవత్సరాలుగా ఇదే, అంటే మల్టిపుల్, అంటే ఎన్ని ఎగ్జామ్స్కి అంటే డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్ మీద రాశాను. బ్యాంకింగ్, ఇంకా మా ఈసీ కోర్ జాబ్స్ రాశాను, ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ రాశాను, అది కూడా ఏజ్ బార్ అయిపోయింది నాకు. సో అన్నీ రాశాను కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ నేను ఏంటిదంటే మల్టిపుల్ ఎగ్జామ్స్ మీద నేను కాన్సన్ట్రేట్ చేయట్లేను. సో ఇప్పుడు కొంచెం స్టేబుల్ అయ్యి నేను ఓన్లీ group1, if ఇది group1 కూడా ఓన్లీ నెక్స్ట్ ఇంకొక అటెంప్ట్ మాత్రమే ఇస్తాను. ఆ అటెంప్ట్లో కూడా నేను క్లియర్ చేయలేదంటే ఇంకా మొత్తం స్టడీ నుంచి రిటైర్ అయిపోతానండి. ఎందుకంటే నాకు కూడా దీనివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, చాలా ఇంకా చాలా అంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను. So I don't want to get ఈ డిప్రెషన్ అనేటువంటిది నా లైఫ్ మీద దెబ్బ పడొద్దు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి నేను ఈ ఒక్కసారి అది కూడా చాలా హ్యాపీ మూడ్లో, బాధతో కాకుండా సంతోషంగా ఇద్దాము అన్న ఆ ఉద్దేశంతో అయితే నేను స్టార్ట్ చేశాను. సో I hope మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. నేనేం పడిపడి చదవట్లేను. ఇంతకుముందు నిజంగా పడిపడి చదివా, అది ఒప్పుకుంటా. ఈసారి మీరు పడిపడి చదివినా అంటున్నారు కదా, అది నేను ఒప్పుకోవట్లేను. ఇంతకుముందు దానికి అలాగే చదివా, మీరు ఇప్పుడు నన్ను ఎట్లా అంటున్నారో అంతకంటే ఘోరంగా చదివినా, పిచ్చి దానిలా చదివినా. ఇంకా ఈసారి అంత ఎక్కువ చదవకుండా ఆల్రెడీ మనకు పాత అనేటువంటిది ఉంది, రెడీమేడ్ మెటీరియల్ ఉంది, అంటే బయటిది కాదు, నాది, నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ఉంది. సో దాంతో నోటిఫికేషన్ వస్తే హాయిగా చదువుకుంటాను. ఇంకో విషయం కూడా నేను మీతో షేర్ చేసుకోవాలండి. నేను ఒక బ్రదర్ కరెక్ట్ టైంలో కరెక్ట్ క్వశ్చన్ అయితే అడిగారండి. అక్క మీరు కరెంట్ అఫైర్స్ ఈ వీక్ నుంచి స్టార్ట్ చేస్తానన్నారు కదా, నిజంగా అంటే ఇప్పుడు స్టార్ట్ చేయడం కరెక్టేనా అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ ఈ థాట్ అనేటువంటిది నాకు కూడా వచ్చింది. నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుందో తెలియనప్పుడు కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఎప్పటి నుంచి చదవాలి అనేటువంటిది ఈ క్వశ్చన్ అనేటువంటిది అందరికీ ఉంటుంది కదా. సో ఫస్ట్ నేను ఇలానే అనుకున్నాను. కానీ ఏంటిదంటే నోటిఫికేషన్ వచ్చిన ఒక 1 ఇయర్, ఇప్పుడు ఈ ఇయర్లో నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఆగస్ట్లో కానీ సెప్టెంబర్లో కానీ వచ్చింది అనుకోండి, ఇన్ కేస్ వస్తే, నాకు తెలియదు ఏమి, ఇన్ కేస్ వస్తే లాస్ట్ సెప్టెంబర్ నుంచి ఈ సెప్టెంబర్ వరకు చదువుకోవాలి. సో అంటే ఈ మార్చ్, ఏప్రిల్, మే ఇవి ఒకటి కంప్లీట్ చేసి పెట్టుకుందాము అని చెప్పేసి అయితే ఒక థాట్ ఉండిందనమాట. ఫస్ట్ అయితే నేను అనుకున్న ఈ ఎన్సీఈఆర్టీస్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత కరెంట్ అఫైర్స్ అయితే చదువుతాను. లేదు అంటే నాకు జియోగ్రఫీ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, అప్పుడే వెంటనే కరెంట్ అఫైర్స్ కూడా స్టార్ట్ చేస్తాను. మీకు ఇంటిమేట్ చేస్తానండి, ఖచ్చితంగా చెప్తాను నేను మీకు. యాక్చువల్లీ నిన్న నేను క్లైమేట్ అంతా కంప్లీట్ చేశానండి. వీడియో కూడా కంప్లీట్ అయిపోయాక నిన్న అప్లోడ్ చేశాను కదా వీడియో, అది అయిపోయాక నేను క్లైమేట్ అంతా కంప్లీట్ చేయగలిగాను. So next unit fifth and sixth, ఈ రోజు అయితే సిక్స్త్ చాప్టర్లో సిక్స్త్ యూనిట్లో 15th and 16th ఈ రోజు కంప్లీట్ చేశాను. ఇవి కొంచెం తక్కువ టైమే పడుతుంది. సో ఇవి రెండు కొంచెం ఎక్కువ టైం పడుతుంది. సో ఇవి రెండు అయితే నేను నిన్న ఈరోజు మొత్తం అయితే ఈ బుక్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజుతో జస్ట్ ఇందాకే ఇది అయిపోయింది. ఆల్రెడీ నేను ఫిజికల్ ఎన్విరాన్మెంట్ బుక్ కూడా స్టార్ట్ చేశానండి, అది కూడా 11th క్లాస్దే. సో ఇదనమాట ఇది. సో ఇందులో ఏంటిదంటే ఒకసారి చూపిస్తాను చూడండి. వాటర్ పేజ్ నెంబర్ 108 ఇదిగోండి. ఇది ఓషన్స్ వెరీ ఇంపార్టెంట్ అండి ఇందులో. సో ఇందులో ఖచ్చితంగా చూడండి. నాకేంటిదంటే రివిజన్ చేస్తున్నప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎందుకంటే ఇంపార్టెంట్ అన్నీ నేను అండర్లైన్ చేస్తాను కాబట్టి కళ్ళు ఎక్కువ దాని మీదనే ఫోకస్గా ఉంటాయి కాబట్టి నాకు ఫాస్ట్గా అయిపోతుంది. ఇదిగోండి, నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదండి divisions of oceanic floor already 10th class geography చదువుతున్నప్పుడు చెప్పాను కదా. సేమ్ మనకు కంటెంట్ అనేటువంటిది ఆల్మోస్ట్ బుక్స్లలో రిపీటెడ్గా వస్తూ ఉంటుంది అనమాట. సో that మనకు రివిజన్ అనేటువంటిది ఫాస్ట్గా అయిపోతుంది. Continental shelf, continental slope, deep sea plain, oceanic deeps అనేసి ఇంతకుముందు 10th class జాగ్రఫీలో కూడా వచ్చిందని చెప్పాను కదండి. సో ఇక్కడ కూడా చూడండి క్లియర్గా ఇచ్చారు. అక్కడ వచ్చేసి జస్ట్ ఇంట్రొడక్షన్ ఇచ్చారు. ఇక్కడ చూడండి డివిజన్స్ ఆఫ్ ఓషన్ ఫ్లోర్ అని చెప్పేసి continental shelf, continental slope, deep sea plain, oceanic deeps, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీది ఎక్స్ప్లెయిన్ చేస్తూ దానికి ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారనమాట. ఖచ్చితంగా దీనికి షార్ట్ నోట్స్ అయితే రాసుకోండి. నేను షార్ట్ నోట్స్ రాసుకోలేదు. ఇక్కడ ఏంటిదంటే నాకు గుర్తుండిపోతుంది. ఇక్కడ కాంటినెంటల్ షెల్ఫ్స్ అనగానే ఒక్కొక్కటి యావరేజ్ విడ్త్ ఎంత ఉంటుంది, అసలు ఏంటిది అందులో ఇంపార్టెంట్ ఏంటిది, స్ట్రెంచెస్ ఎక్కడ ఎన్ని కిలోమీటర్స్ వరకు ఉంటాయి అనేటువంటిది నాకు ఎవ్రీథింగ్ అనేటువంటి నేను ఇక్కడ అండర్లైన్ చేసుకున్నాను కాబట్టి నేను ఇంకొకసారి చదివితే నాకు అర్థమైపోతుంది అనమాట. ఆల్రెడీ చదివి ఉన్నాను కాబట్టి నాకు వెంటనే ఫాస్ట్గా అయిపోయింది అనమాట. ఒక్కొక్క దానికి ఎగ్జాంపుల్స్ కూడా ఇదిగోండి, సెకండ్ దానికి ఎగ్జాంపుల్, దాని అంటే దాని రీజన్ అనేటువంటిది ఏ డిగ్రీస్ దగ్గర వేరియంట్ అవుతూ ఉంటుంది, అంటే దానికి ఎగ్జాంపుల్స్ ఏంటి అనేటువంటిది ఇది ఇట్లా ఒక్కొక్క దాన్ని నేను ఇట్లా షార్ట్ ఫామ్గా రాసుకున్నాను అనమాట బుక్లోనే కింద. సో that ఇంకా నేను డబల్ డబల్గా నేను ఏం చదవలేను అనమాట. అండ్ ఇవి ఏంటిదంటే మనకు ఎగ్జామ్లో ప్రిలిమ్స్ కాబట్టి బిట్సే కాబట్టి ఐడెంటిఫై చేసేలా ఉంటే సరిపోతుంది అన్న ఉద్దేశంతో నేనైతే దీన్ని మళ్ళీ నోట్స్ అయితే ఏం రాయలేదండి. ఇంకా ఇందులోనే క్లియర్గా అన్నీ అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పైన కింద ఇట్లా మొత్తం బుక్స్లోనే కవర్ చేసుకుంటూ చదువుతాను. ఇదిగోండి గల్ఫ్ స్ట్రీమ్స్, ఇది ఆల్రెడీ మన షార్ట్ నోట్స్ మన ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళకైతే ఇది కనిపిస్తూ ఉంటాయి. ఇందులో రాసిన ప్రతి హైలైటెడ్ బిట్ నేను అక్కడ చెప్పడం జరిగింది. అది నా షార్ట్ నోట్స్ లాగా నేను రాసుకున్నాను, అది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో అందులో అంతా కంప్లీట్గా ఉండదు, ఈచ్ అండ్ ఎవ్రీ చాప్టర్ నుంచి అయితే ఉండదు. కొన్ని ఇట్లాంటి ఇంపార్టెంట్ బిట్స్ మెయిన్గా అంటే ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నాయి అయితే నేను రాసుకున్నాను అనమాట. సో ఇలా ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఇది కూడా నేను అక్కడ చెప్పాను, అసలు దేంట్లో సాలినిటీ ఎక్కువగా ఉంటుంది ఏంటిది అనేటువంటిది, ఏ సీలో ఎలా ఎంత ఉంటుంది సాలినిటీ అనేటువంటిది అక్కడ నేను క్లియర్గా చెప్పడం జరిగింది. నెక్స్ట్ 14th chapter, ఇది కూడా కొంచెం ఇంపార్టెంట్ అండి. Movements of the ocean floor, ఇది కూడా కొంచెం ఇంపార్టెంటే. ఒకసారి చూడండి, మీరు ఫస్ట్ టైం చదివినప్పుడు అర్థం కాకపోవచ్చు, సెకండ్ టైం చదివినప్పుడు ఖచ్చితంగా అర్థమవుతుందండి. సో నాకు కూడా ఫస్ట్లో ఏం అర్థం కాలేదు. నేను ఇది ఇక్కడ నేను పేజ్ అంటే బుక్ మీద ఈ పెన్సిల్ తోటి రాసింది 5th రీడింగ్లో రాశానండి. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ రీడింగ్లో నేను జస్ట్ పెన్ కూడా టచ్ చేయలేదు, పెన్సిల్ కూడా పెట్టలేదు. అప్పుడు లాస్ట్ ఫోర్త్, ఫిఫ్త్ రీడింగ్లో ఉన్నప్పుడు నేను ఇది అండర్లైన్ చేసుకుని రాయడం జరిగింది. ఫస్టే అండర్లైన్ చేస్తే అసలు అర్థం కాదు, అందుకని చెప్పేసి ఫస్ట్ సెకండ్ నాకు అర్థమయ్యేంత వరకు, నాకు అర్థం కావడానికి ఫోర్త్ రీడింగ్లో నాకు అర్థమైంది. ఇంకా నేను అబద్ధం చెప్పడానికి ఏం లేదు. ఫస్ట్ టైంకి కొంతమంది అంటారు సెకండ్ టైం రీడింగ్లో అర్థమవుతుంది అని చెప్పేసి నేను కూడా చెప్తున్నాను, కానీ నాకేంటిదంటే నార్మల్గా ఫోర్త్ టైం రీడింగ్కి అసలు ఏంటి అనేటువంటిది అర్థమైంది. మీకేంటిదంటే మరి ఫోర్ టైమ్స్ చదవండి అని చెప్పేసి చెప్పలేను కదా. ఇప్పుడు అందరూ ఏమంటారు, కొంచెం కొంతమంది ఈజీగా గ్రాస్ప్ చేస్తారు, కొంతమంది గ్రాస్ప్ చేయలేరు తొందరగా. సో అందుకని చెప్పేసి నేనైతే 10th class వరకు నాది తెలుగు మీడియం కాబట్టి నాకు అర్థం చేసుకోవడానికి took a lot of time for me to understand the meanings of the each and every word and sentences. So అందుకని నేను ఇలా నాకు కొంచెం టైం పట్టింది. So now I can able to understand each and every term easily అండి. సో ఫస్ట్ ఖచ్చితంగా కష్టంగానే ఉంటుంది. సో అర్థం చేసుకుంటూ చదవండి. అంటే ఓషన్ కరెంట్స్ అసలు దేని బేస్ చేసుకుని ఎట్లా డివిజన్ అయింది. ఇప్పుడు డివిజన్స్ అనేటువంటి ప్రతి ఒక్క దానికి ఉంటాయి కదా. సో డిపెండ్స్ ఆన్ what, అంటే దేన్ని బేస్ చేసుకుని డివిజన్స్ అనేటువంటి అయినాయి అనేటువంటిది అది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇది ఒకసారి చూడండి. ఇది ఆల్రెడీ చెప్పానండి, పెరిగ్రీ అపోజీ అనేటువంటిది ఇది కూడా చెప్పాను. వామ్ కరెంట్స్ ఏంటి, కోల్డ్ కరెంట్స్ ఏంటి, మనకు కింద కొన్ని కరెంట్స్ ఇచ్చేసి which of the following is not a warm current, which of the following is not cold current అని చెప్పేసి అడుగుతారు. సో ఇది కూడా కంప్లీట్ అయిపోయిందండి. లైఫ్ ఆన్ ఎర్త్ ఇది కొంచెం తొందరగానే కంప్లీట్ అయిపోతుంది, సింపుల్గానే ఉంటుంది. ఇందులో అంటే అంత ఎక్కువ అయితే స్ట్రెస్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ చదువుకుంటూ వెళ్ళిపోవడమే. మనకి ఎక్కడన్నా కొంచెం స్ట్రైకింగ్ అనిపించినప్పుడు ఒకసారి ఆగండి, మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ చదవండి. ఇంకా బయోడైవర్సిటీ అంటే కన్వర్జేషన్ ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇది కొంచెం ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోయిందండి. దీనికి సంబంధించింది కూడా నేను జనరల్ సైన్స్ అనేటువంటి ఆ సబ్జెక్ట్ నేమ్ హెడ్డింగ్ తోటి నేను అది కూడా మనకు జాయిన్ అయిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది, ఇంపార్టెంట్ అన్నట్టుగా. సో మొత్తానికి అయితే ఈ బుక్ నాకు అనుకున్న టైంకి కంప్లీట్ అయిపోయిందండి. సో అందుకని నేను ఈ బుక్ అయితే స్టార్ట్ చేశాను. మనకు 4 యూనిట్స్ ఉన్నాయి, 7 చాప్టర్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను ఫస్ట్ సెకండ్ అయితే కంప్లీట్ చేశానండి. సో నెక్స్ట్ థర్డ్ ఫోర్త్ చూడాలి. ఈ రిమైనింగ్ ఈ 4 చాప్టర్స్ కంప్లీట్ అవ్వడానికి ఎంత టైం పడుతుందో చూడాలి.